Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆద్య కిషోర్ ఇంటికి వచ్చినట్లు, చారు నిజస్వరూపాన్ని కిషోర్ అందరి ముందు బయట పెట్టినట్లు ఆద్య అండ్ కిషోర్ కలగంటారు కదా. అంటే ఒకవేళ చారు వాళ్ళ నిజస్వరూపం కిషోర్ నిజంగా రఘురాం వాళ్ళకి చెప్తే వాళ్ళు నమ్ముతారా లేదా అనే విషయాన్ని ఆలోచించుకుంటుంది ఆద్య. ఖచ్చితంగా చారు తను తప్పు చేయలేదని నిరూపించుకుంటుంది. ఆ డాక్టర్ సాక్ష్యం కూడా లేకుండా చేస్తుంది. కాబట్టి మనల్ని ఎవ్వరు నమ్మరు డాడీ, ఎవరి పాపాన వాళ్ళే పోతారు. ఆ చారు పాపం చేసింది, ఎన్నో తప్పులు చేసింది. అలాంటి చారుని దేవుడే చూసుకుంటాడు. వాళ్ళకి శిక్ష వేయాలి అంటే దేవుడే వేస్తాడు. కాబట్టి మనం వాళ్ళ జోలికి వెళ్ళొద్దు డాడీ, వాళ్ళని వాళ్ళ పాపానే వదిలేద్దాం అని పాపం ఇంకా ఇంటికి వెళ్ళిన చారు గురించి ఏ నిజాలు చెప్పొద్దు అని ఇంకా కిషోర్తో చెప్తూ ఉంటుంది పాపం ఆద్య. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే, వాళ్ళు మన మాటలు నమ్మే అవకాశం లేదు. నన్నే చంపాలనుకున్నారు, నిన్ను ఏం చేయడానికైనా వాళ్ళు ఖచ్చితంగా వెనకాడరు. కాబట్టి నువ్వు చెప్పినట్లే చేద్దాం. కానీ ఒకటమ్మా, ఇక్కడ మనం ఉండొద్దు, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం, అమెరికా వెళ్ళిపోదాం, వీళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోదామని చెప్పి ఇంకా కిషోర్ అండ్ ఆద్య ఇద్దరు డిసైడ్ అవుతారు. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి ఇంటికి వస్తుంది. ఇంకా అలా రామలక్ష్మి అయితే చాలా హ్యాపీగా జానకిని గిరగిరా తిప్పుతూ ఉంటుంది. ఏమైంది రామా అని అడుగుతుంది జానకి. అమ్మా, నాన్న పరామర్శించడానికి మాత్రమే నన్ను తీసుకువెళ్లారు అనుకున్నాను, పెళ్లి ముహూర్తాలు పెట్టించడానికి తీసుకువెళ్లారని నాకు ఇప్పుడే తెలిసింది. నాన్న శౌర్య సార్ వాళ్ళ ఫ్యామిలీతో పెళ్లి ముహూర్తాలు పెట్టించమని కూడా మాట్లాడారు. నాకు ఎంత సంతోషంగా ఉంది అని చెప్పి గిరగిరా తిప్పుతూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా రామలక్ష్మి దగ్గరికి వస్తారు శివరాం. శివరాం వచ్చి, అమ్మా రామలక్ష్మి, ఇదంతా నా వల్లే జరిగింది కదా, నా వల్లే నువ్వు ఇన్ని బాధలు పడాల్సి వచ్చింది. లేకపోతే నిన్ను ఖచ్చితంగా అన్నయ్య అర్థం చేసుకునేవాడు. నన్ను క్షమించమ్మా, నీకు ఎన్నిసార్లు క్షమాపణ చెప్పినా తక్కువే అమ్మా రామలక్ష్మి అని చెప్పి పాపం బాధపడుతూ నమస్కరిస్తూ ఉంటారనమాట. అలా శివరాం, బాబాయ్ నాకు మా నాన్న ఎంతో, నువ్వు కూడా అంతే బాబాయ్. మా నాన్నంటే నాకు ఎంత గౌరవం, మర్యాద, ఇష్టం, అభిమానం ఉన్నాయో నువ్వంటే కూడా నాకు అంతే ఇష్టం ఉంది. ఒక కూతురితో నాన్న ఎప్పుడైనా క్షమాపణ చెప్తాడా? నాకు అలా క్షమాపణ చెప్పడం ఇష్టం లేదు బాబాయ్. మీతో క్షమాపణ చెప్పించుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు బాబాయ్.
ఇంకా రామలక్ష్మిని అలా ఆప్యాయంగా ఇంకా అలా తల నిమురుతూ ఉంటారనమాట శివరాం. ఇంకా రామలక్ష్మి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కరెక్ట్గా అదే టైంకి ఆద్య అండ్ కిషోర్ ఇద్దరూ ఇంటికి వస్తారు. ఇంకా చారు కూడా ఒళ్ళంతా నొప్పులతో ఇంటికి వస్తుంది. అబ్బా, ఆ ఆద్య నన్ను బాగా కొట్టింది, ఎలా అయినా పగ తీర్చుకోవాలనుకుంటున్నాను, కానీ ఇప్పుడు ఓపిక కూడా లేదు, ఏం చేయాలని చెప్పి కుంటుకుంటూ ఇంటికి వస్తుంది చారు. చారును చూసిన పార్వతి పద్మావతి షాక్ అయిపోతారు. ఏ చారు, ఏంటే ఏమైంది, ఏ లారీ కిందైనా పడ్డావా ఏంటి అని అడుగుతుంది పార్వతి. అవును, లారీ లాంటి మనిషి చేతుల్లో తన్నులు తిన్నాను అని గుసగుసలాడుకుంటూ ఉంటుందన్నమాట చారు. ఏంటే ఏమైంది అని అడుగుతుంది పద్మావతి. అది కిషోర్ అని అంటుంది పార్వతి. బా పిన్ని, నువ్వు సైలెంట్గా ఉండు, అందరితో చెప్పడం అవసరమా, నువ్వు సైలెంట్గా ఉండు. ఏం లేదత్తయ్యా, వచ్చేదారిలో కింద పడి జారాను అంతే అని అంటుంది చారు. మరి మొహం మీద దెబ్బలేంటే బాగా కొట్టినట్టుంది అని అడుగుతుంది పద్మావతి. ఇప్పుడు అవన్నీ అవసరమా, వదిలే అని చెప్పి అలా వెళ్ళిపోబోతూ ఉంటుంది అక్కడి నుండి చారు. కరెక్ట్గా అదే టైంకి ఆద్య అండ్ కిషోర్ కూడా ఇంటికి వస్తారు. ఆద్య కిషోర్ని చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట చారు. వామ్మో, వీళ్ళు కూడా ఇంటికి వచ్చేశారు, ఏం చెప్తారో ఏంటో, నాకు చాలా టెన్షన్గా ఉంది అని వణికిపోతూ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట చారు. ఇంకా వెంటనే చారు లైక్ కిషోర్ని ఆద్యని చూసిన సుందరమ్మ అందరినీ పిలుస్తుంది. ఏమైంది కిషోర్, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు, అసలు ఏమైపోయావు అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట అందరూ. నాకు యాక్సిడెంట్ అయింది, ఇన్నాళ్ళు కోమాలో ఉన్నాను, అందుకే మిమ్మల్ని కలవలేకపోయాను అని అంటారు కిషోర్. అవునా, కోమాలోకి వెళ్ళారా, ఇది చాలా బాధాకరమైన విషయం. ఇన్నాళ్ళు మీరు ఎక్కడో ఉన్నారు, వెళ్ళిపోయారనుకున్నాం, కానీ మీరు తిరిగి వచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా రఘురాం జానకి పలకరిస్తూ ఉంటారు కిషోర్ని. ఇంకా చారు మాత్రం దొంగలా చూస్తూ ఉంటుంది. ఎక్కడ తన గురించి నిజం చెప్పేస్తారా చెప్పేస్తారా అని చారు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా చారు చూసేసరికి నిజమైతే చెప్పరనమాట కిషోర్ అండ్ ఆద్య. సరే మేము వెళ్తున్నామని చెప్పి అలా ఇంకా వెళ్ళిపోతుంది ఆద్య అండ్ కిషోర్ వాళ్ళ రూమ్కి. కానీ రఘురామ్తో ఆద్య చెప్తుంది, పెదనాన్న మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటుంది. ఏంటమ్మా ఆద్య అని అడుగుతారు రఘురామ్. పెదనాన్న, డాడీ నేను యుఎస్ వెళ్ళిపోవాలనుకుంటున్నాం పెదనాన్న అని అంటుంది ఆద్య. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. చారు మాత్రం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. శ్రీను, రఘురామ్, జానకి వీళ్ళందరూ చాలా బాధపడుతూ ఉంటారు. రామలక్ష్మి ఆద్య దగ్గరికి వస్తుంది. ఆద్య, ఏంటి ఆద్య, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. రామా, నువ్వే నన్ను వదిలి వెళ్ళిపోతున్నావు, అదే పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళిపోతున్నావు కదా, అలాంటప్పుడు ఇక్కడ నేను ఉండి లాభమేంటి రామా అని అడుగుతుంది ఆద్య. ఆద్య, నా పెళ్లి చూడకుండా ఇప్పటికిప్పుడు వెళ్ళిపోతానంటున్నావేంటి? నాన్న చూడు నాన్న, ఆద్య వెళ్ళిపోతానంటుంది అని అంటుంది రామలక్ష్మి. చూడమ్మా ఆద్య, మీరు వెళ్ళిపోవాలనుకోవడం అది మీ నిర్ణయం. మీ నిర్ణయాన్ని ఇక్కడ ఎవ్వరూ కాదని చెప్పలేరు. కానీ నేను చెప్పేది ఒకటే. రఘురామ్ గారు కిషోర్ దగ్గరికి వస్తారు. కిషోర్ గారు, మీరు మా ఇంట్లో కొన్ని రోజులు ఉండాలి. ఎందుకు అంటే నా కూతురి రామలక్ష్మికి తను ప్రేమించిన అబ్బాయి శౌర్యకి ఇచ్చి నేను ఘనంగా పెళ్లి చేయాలనుకుంటున్నాను. పెళ్లి ముహూర్తాలు పెట్టించడానికి పంతులు గారిని కూడా పిలిపిస్తున్నాను. కాబట్టి నా కూతురి పెళ్లి జరిగేంత వరకైనా మీరు ఇక్కడ ఉండాలి. దాని తర్వాత మీ ఇష్టం, మీ నిర్ణయం. మీరు ఉండాలంటే ఉండండి, లేకపోతే మీరు అమెరికా వెళ్ళిపోవాలనుకుంటే మీరు నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు. కానీ నా మాట విని, నా ఒక్క మాట విని నా కూతురి పెళ్లి వరకు మీరు ఇక్కడే ఉండాలి అని అంటారు రఘురామ్. కిషోర్ ఆద్య ఒకరిని ఒకరు చూసుకుంటారు. నేను రఘురామ్గా మిమ్మల్ని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, నా మాట మీరు కాదని వెళ్ళిపోతారా, లేకపోతే నా మాటని గౌరవించి ఇక్కడే ఉంటారా అని అడుగుతారు రఘురామ్. అయ్యో, మీరు పెద్దవారు, మీ మాటని మేము గౌరవించకుండా ఎలా ఉంటాం? రామలక్ష్మి పెళ్ళయ్యేంత వరకు ఇక్కడే ఉంటాం, ఏమ్మా ఆద్య అని అంటారు కిషోర్. సరే డాడీ అని అంటుంది ఆద్య. ఇంకా పాపం కిషోర్ ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోతాడు. అలా ఇంకా చారు అయితే ఊపిరి పీల్చుకుంటుంది. ఆద్య చారు దగ్గరికి వెళ్తుంది. ఏంటి నిజం చెప్పలేదని హ్యాపీగా ఫీల్ అవుతున్నావా? కానీ ఏదో ఒకరోజు నేను చెప్పకపోయినా ఆ దేవుడే నీ గురించి అందరికీ తెలిసేలా చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు అని కోపంగా చెప్తుంది ఆద్య. నువ్వు ఎన్నైనా చెప్పుకో, ఏమీ చేయలేవు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చారు. అమ్మయ్యా, ఈ ఆద్య కిషోర్ నా గురించి చెప్పలేదు, ఎక్కడ చెప్పేస్తారోనని టెన్షన్ పడిపోయాను. మంచివాళ్ళు అంతే అనుకుంటా, వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని కూడా చెప్పుకోరు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది హ్యాపీగా ఇంకా చారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. రఘురామ్ పంతులు గారిని పిలిపిస్తారు. పంతులు గారు రఘురామ్తో, అయ్యా మీరు మీ అమ్మాయి పెళ్లి ముహూర్తం పెట్టించడానికి నన్ను పిలిపించారు, ఒక వారం రోజుల్లో మంచి పెళ్లి ముహూర్తం ఉంది అని చెప్పి ఇంకా పంతులు గారైతే చెప్తారనమాట రఘురామ్తో. అయితే ఆ ముహూర్తాన్నే ఖాయం చేయండి, నేను శౌర్య వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడతాను. రామలక్ష్మి పెళ్ళి అందరికీ తెలిసేలా అంగరంగ వైభవంగా జరగాలి, నేను కోరుకునేది ఇదే అని ఇంకా పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తారనమాట రామలక్ష్మికి శౌర్యకి. ఇంకా రామలక్ష్మి అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇటువైపు ఆద్య కూడా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది రామలక్ష్మి వైపు. శ్రీను ఆద్య దగ్గరికి వస్తాడు. ఆద్యని సీక్రెట్గా ఒక ప్లేస్కి తీసుకువెళ్ళి, ఆద్య నాకు తెలుసు నీ కళ్ళు చెప్తున్నాయి, నువ్వు నిన్న మావయ్య విషయంలో అబద్ధం చెప్పావు కదా, అసలు ఏం జరిగింది, ఏం జరిగింది ఆద్య, ఎందుకు చారుని నువ్వు అలా వదిలేశావు, చారు ఎందుకు తనని నిజాలు నువ్వు తన గురించి చెప్పలేదు అని అడుగుతాడు శ్రీను. చూడు శ్రీను, ఎవరి పాపాన వాళ్ళే పోతారు. ఇప్పుడు వాళ్ళ గురించి నేను ఎవరితోనో చెడ్డగా చెప్పి ఎవరి మెప్పు నేను పొందాలనుకోవటం లేదు, ఎవరి బాధకి నేను కారణం అవ్వాలి అనుకోవటం లేదు. ఆ దేవుడు నీకు నాకు రాసి పెట్టలేడు, అందుకే నువ్వు చారుని పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు నేను చెప్తున్నాను, నువ్వు చారుతో సంతోషంగా ఉండు శ్రీను, నేను అమెరికా వెళ్ళిపోతాను. రామలక్ష్మి పెళ్లి తర్వాత నేను ఇంకా ఎప్పటికీ నీకు కనిపించను అని చెప్పి పాపం ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆద్య. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇంకా రామలక్ష్మి, రఘురామ్, జానకి వీళ్ళందరూ హడావిడిగా అటు ఇటు ఇంక తిరుగుతూ పెళ్లి పనులైతే స్టార్ట్ చేసేస్తారు. ఇంకా అలా పెళ్లి పనులు లైక్ అన్ని పసుపు దంచడం అవన్నీ ఇంకా స్టార్ట్ చేసి రామలక్ష్మి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇటువైపు కిషోర్ మాత్రం పాపం బాధపడుతూ, నా కూతురి పెళ్లి కూడా ఇక్కడే జరగాలి అనుకున్నాను, కానీ తన బ్యాడ్ లక్ జరగలేదు. ఏమీ కాదు, నా కూతురికి ఇంకా మంచివాణ్ణిచ్చి నేను పెళ్లి చేస్తాను అని చెప్పి పాపం ఇంకా ఆలోచిస్తూ ఉంటారనమాట కిషోర్. ఇది ఇలా ఉండగా శౌర్య వాళ్ళ ఫాదర్ రఘురామ్కి కాల్ చేస్తారు. హలో బావగారు, ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. మీరు రామలక్ష్మికి శౌర్యకి నిశ్చితార్థం చేద్దామన్నారు కదా, అందుకే నేను ఒక్క కళ్యాణ మండపాన్ని కూడా బుక్ చేశాను. అందరికీ తెలిసేలా నా కొడుకు కోడలి ఎంగేజ్మెంట్ జరగాలి అని శౌర్య వాళ్ళ డాడీ అంటారు. తప్పకుండా మేము బయలుదేరుతున్నామని చెప్పి అన్ని పనులు చేసుకొని ఇంకా అలా రామలక్ష్మి శౌర్యల ఎంగేజ్మెంట్ కళ్యాణ మండపానికి బయలుదేరుతారు రఘురామ్ ఫ్యామిలీ అంతా. ఇంకా రఘురామ్, జానకి అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇటువైపు శౌర్య రామలక్ష్మిల ఎంగేజ్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. అందరి సమక్షంలో అందరూ హ్యాపీగా ఉండగా రామలక్ష్మికి శౌర్యకి ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఇద్దరు ఇంకా అలా రింగ్స్ అయితే ఎక్స్చేంజ్ చేసుకుంటారు. అదంతా చూస్తున్న ఆద్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మనకి జైల్లో ప్రశాంత్ని చూపిస్తారు. ప్రశాంత్ అలా ఇంకా చాలా బాధపడుతూ ఆ ఫోటోలను చూసి ఇంకా అలా చాలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. కరెక్ట్గా ప్రభాసే తన ఫోన్లో ఫోటోలు తీసి తన దగ్గరికి లైక్ ప్రశాంత్ దగ్గరికి తీసుకొస్తాడనమాట. ఏంటో హ్యాపీగా బయట ఉండేవాడివి, ఇప్పుడు జైల్లో కూర్చున్నావు, దీనంతటికీ కారణం ఇద్దరు, ఆ రామలక్ష్మి ఆ రఘురాం అని అంటారు. రేయ్ వాళ్ళిద్దరూ మాత్రమే కాదురా, లాస్ట్ మినిట్లో చావాలని నిర్ణయం తీసుకొని అందరి ముందు నన్ను వెధవం చేశాడే ఆ శౌర్య, వాడే దీనంతటికీ కారణం. నేను చాలా సైలెంట్ అని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ నా పగ ఎలా ఉంటుంది, నేను అనుకున్నది దక్కించుకోవడానికి ఎంత దూరం వెళ్తానన్నది వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు. ఖచ్చితంగా జైలు నుండి బయటికి వచ్చి వాళ్ళపై పగ తీర్చుకుంటా, తీర్చుకొని తీరుతా అని చెప్పి ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు ప్రశాంత్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.